ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్. ఈరోజు నేను ప్రత్యేకంగా యెరూషలేము యొక్క క్షేమం కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా ఇజ్రాయెల్ కంట్రీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియమైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామం బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. మీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. యెరూషలేము యొక్క క్షేమం కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. యెరూషలేముని క్షేమంగా ఉంచండి నాయన. యెరూషలేము కొరకు నేను ప్రత్యేకంగా ఈ సమయంలో భారంతో ప్రార్థన చేస్తున్నాం. యెరూషలేము క్షేమం కోరు వారు వర్ధిల్లుదురు. అన్ని విషయంలో వర్ధిల్లింప చేయండి. ప్రత్యేకంగా ఇజ్రాయెల్ కంట్రీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం. అనేక సంవత్సరాలుగా ఆయా ఇజ్రాయెల్ కంట్రీకి యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రభా, మీరే ఆ దేశాన్ని కాపాడండి. హమాస్ నుంచి కాపాడండి ఆయన, ఇరాన్ నుంచి కాపాడండి, ఇరాక్ నుంచి కాపాడండి, శత్రువుల నుంచి కాపాడండి ఆయన. ఇజ్రా ఇజ్రాయెల్ దేశాన్ని మీరు క్షేమంగా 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 ఉంచండి తండ్రి. మీ కాపుదల భద్రత క్షేమం కాపాడండి. ప్రత్యేకమైన కృపతో నింపండి ఆయన. యెరూషలేము యెరూషలేము కొరకు నేను భారంతో మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. రక్షణ లేని వారి కొరకు రక్షణ దయచేయండి ఆయన. ఇజ్రాయెల్ కంట్రీలో నివసిస్తున్న ప్రతి ఒక్క జనాంగం రక్షణ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం. రక్షణ అనుగ్రహించండి. ఈ సమయంలో ఎవరైతే ఈ సమస్య కాకుండా ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించమని ప్రభు యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.